అందరికీ వందనాలండి. ఈరోజు లేఖన గ్రంథంలోని కొంతమంది స్త్రీలకు గొడ్రాలుగా ఉన్నప్పుడు దేవుడు చేసిన కార్యము, వారి ఎడల దేవుడు గర్భఫలము ఇచ్చి ఆశీర్వదించిన విధానాన్ని మనందరము తెలుసుకుందామండి. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, దేవుడు మన ఎడల కూడా విశ్వాసం ఉంచినప్పుడు కార్యం జరిగిస్తారని మాత్రమేనండి. ఈ వీడియోస్ని కొంతమందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రీతిగా వీడియోలోకి వెళ్దాం. లేఖన గ్రంథంలో ఉన్నటువంటి కొంతమంది స్త్రీలకు దేవుడు చేసిన కార్యము, మరి ఆ స్త్రీలు దేవుడికి ఎంత విధేయత కలిగి జీవించి ఉన్నారో, మరి అటు కార్యమును దేవుడు మన ఎడల కూడా జరిగిస్తాడని నమ్మి విశ్వసిద్దాం. మొదటిగా మనం చూసినట్లయితే మరి అబ్రహాము భార్య అయిన సారాయికి గర్భఫలం లేనప్పుడు దేవుని సన్నిధిలో మరి కనిపెట్టి ప్రార్థన చేసిన విధానాన్ని బట్టి మరి దేవుడు వారి ఎడల జరిగించి ఉన్నాడు. ఇదంతయు కూడా ఆది కాండము పదిహేను రెండు నాలుగో వచనంలో ఉంటుందండి. మరి గర్భఫలం లేనప్పుడు తన మరి ఆ అబ్రహాం అనుకుంటాడు, తన ఇంటిలో ఆస్తి అంతటికీ కూడా మరి ఏలియాజరే తనకు ఆస్తి ఆస్తికర్తగా ఉంటాడేమోనని అనుకున్న సమయంలో మరి దేవుడు దూత మరి ఆ దేవుని ఆత్మ దేవుని దూత వచ్చి మరి నీకు గర్భఫలం వస్తుంది, దేవుడు నీ యొక్క గర్భఫలమును తెరవబోతున్నాడు, వారే నీ యొక్క వారసుడు, వారి ద్వారానే ఈ లోకం ఆశీర్వదించబడుతుందని చెప్పి దేవుని తన యొక్క తన్ని బలపరుస్తూ ఉంటారండి. అదే రీతిగా చూసినట్లయితే ఆదికాండము పదహారు ఒకటో వచనంలో అబ్రహాము భార్య సారాయి అతని పిల్లలు కనలేదు కనుక మరి దేవుడు వారి యొక్క జీవితంలో మరి ఎంతో ఎన్నో సంవత్సరములు వేచి ఉన్నాడండి. మరి అదే రీతిగా ఆదికాండం ఇరవై ఒకటి రెండు మూడో వచనంలో చూసినట్లయితే మరి ఆ దేవుని దూత వచ్చి మీరు మరి వారిని అక్కడ బలపరుస్తూ బలపరుస్తూ ఉంటుందండి, అక్కడ కార్యము జరిగిస్తుందని. ఎట్లనగా అబ్రహాము చెప్పిన నిర్ణయ కాలం చొప్పున సారాయికి గర్భము ధరించి మరి ఇస్సాకును అనుగ్రహిస్తాడు. మరి ఇస్సాకు ద్వారానే మీ యొక్క సంతానం అభివృద్ధి జరుగుతుందని చెప్పి దేవుడు చెప్పి గర్భఫలం ఇస్తాడండి. అక్కడ ఇస్సాకు పుడతాడు. మరి ఇస్సాకు ద్వారా దేవుని అబ్రహాం యొక్క సంతానం అనేది అభివృద్ధి జరుగుతూ జరుగుతూ ఉంటుంది. అదే రీతిగా ఆది కాండము ఇరవై ఐదు ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి ఇరవై ఆరులో చూసినట్లయితే మరి ఇస్సాకు భార్య గొడ్రాలుగా ఉన్నప్పుడు మరి యెహోవా మరి తండ్రి అయిన యెహోవా దగ్గర ప్రార్థన చేసి కనిపెట్టినప్పుడు మరి దేవుని దగ్గర కనిపెట్టినప్పుడు ఇస్సాకు భార్య మరి ఎంతో విధేయురాలై దేవుని సన్నిధిలో ఇస్సాకు తన భార్య కూడా దేవుని సన్నిధిలో ఎంతగానో ప్రాధేయపడతారండి. మరి కన్నీరు కారుస్తారు. ప్రార్థన చేసినప్పుడు వారికి ఇద్దరు కుమారులు పుడతారు. వారి పేరు యోసేపు, యాకోబు. మరి వారి వారిద్దరూ కూడా మరి దేవుని సన్నిధిలో మరి ఒక ఒకరి తర్వాత ఒకరు జన్మిస్తారు. ఇద్దరు ఒకే జన జనాల ద్వారా, అంటే కమల పిల్లలు ఇద్దరు కూడా పుడతారు. ఒకటి అందులో కొంత ఒక బిడ్డ మరి ఎర్రని వాడై సౌందర్యముగా ఉంటాడండి. ఎర్రగా ఎర్రని చర్మము కలిగినటువంటి వ్యక్తిగా ఉంటాడు. అదే రీతిగా మరి రెండో అతను మరి తెలుపుగా మరి కొంత చామంచాయలాగా ఉంటాడు. వీరిద్దరూ కూడా రెండు మరి జనకాలుగా ఉండి మరి ఒకళ్ళు ముందు ఒకళ్ళ వెనకాల వస్ దేవుని బయటకు వచ్చి ఉంటారు. దేవుడు అలాగా మరి అనుగ్రహించి ఉన్నాడు వారిరువురిని. మరి అదే రీతిగా ఆదికాండము ఇరవై తొమ్మిది ముప్పై ఒకటో వచనంలో చూసినట్లయితే మరి దేవుడు రాహేలైన మరి గొడ్రాలైన రాహేలు గొడ్రాలై ఉండటం చూడొచ్చు ఆదికాండం ఇరవై తొమ్మిది ముప్పై ఒకటో వచనంలో. మరి రాహేలు ఎంతో మరి దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఉంటదండి రాహేలు. మరి ముప్పై ఇరవై రెండో వచనంలో చూసినట్లయితే దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకుని గర్భఫలము తెరిచెను. మరి దేవుడు ఆ గర్భఫలం తెరిచి అధ్యాయం అంతట్లో ఉంటదండి. మరి దేవుడు ఆ గర్భఫలం తెరిచి మరి ఆదికాండం ముప్పై ఐదు పదహారు పద్దెనిమిదిలో దేవుడు రాహేలుకు మరి గర్భఫలం తెరిచి యోసేపును బెన్యామీనును ఇస్తాడండి. అక్కడ బెన్యామీను మరి యోసేపును ఇద్దరు కూడా దేవుని సన్నిధిలో మరి ఆశీర్వదించబడే విధంగా ఉంటారు. అదే రీతిగా చూసుకున్నట్లయితే న్యాయాధిపతులు పదమూడు రెండు వచనం ద్వారా మరి నాలుగవ స్త్రీ యొక్క మనోహ భార్య, మరి నాలుగవ స్త్రీ అనమాట ఈమె లేఖన గ్రంథంలో నుంచి. మరి మనోహ భార్య అయిన మరి స్త్రీ గర్భము గర్భఫలం లేక మరి చింతిస్తూ బాధపడుతూ ఉన్న సమయంలో దేవుని సన్నిధిలో వారు ఎంత విధేయులై ఉన్నప్పుడు మరి దేవుని దూత వారికి మరి దూత ప్రత్యక్షమయ్యి మరి మీరు బాధపడొద్దు మనోహ అని చెప్పి, మీరు గర్భఫలము నీకు కానుకగా ఉండెను అని చెప్పి మరి దేవుని సన్నిధిలో ఆ యొక్క దూత కనిపించి మరి మనోహ యొక్క కోరికను తీర్చి మరి మనోహకు మరి దేవుడు సంసోనును అనుగ్రహిస్తాడండి. ఆయన బలశాలుడు, మరి సౌందర్యవంతుడు, మరి చాలా బలంగా ఉంటాడు, సౌందర్యంగా ఉంటాడు. మరి ఆయనకిచ్చినటువంటి బల శౌర్యములను బట్టి మరి దేవుని నామాన్ని ఘనపరుస్తూ దేవునికి విధేయుడిగా పెంచి ఉన్నది. తన యొక్క వెన్ తల వెంట్రుకలనైనను కత్తిరించక అందరంగా అందంగా ఉంటూ మరి ఎంతో దేవునికి ఇష్టమైన బిడ్డగా మరి సంసోనును పెంచి ఉన్నదండి. మరి అదే రీతిగా చూసినట్లయితే మరి సామె న్యాయాధిపతులు పదమూడు ఇరవై నాలుగులో మరి దూత మాట్లాడుతూ ఉంటుందండి.
దూత మాట్లాడినప్పుడు సంసోను అని పేరు పెట్టమని చెప్పి ఆ దూత చెప్పి మరి దేవుడు ఆ యొక్క హనోహు సంసోనుని ఇస్తాడు. సంసోను మరి చూసాం కదండి, ఎంత అందంగా సౌందర్యవంతుడిగా ఉంటాడు. మరి అదే రీతిగా మనం దేవుని సన్నిధిలో మరి దేవునికి విధేయులై ఇష్టలుగా జీవిస్తూ దేవుని సన్నిధిలో మన కొంత సమయాన్ని గడిపే వారిగా ఉండాలండి. ఐదవదిగా చూసినట్లయితే సమూయేలు మొదటి గ్రంథము సమూయేలు మరి ఒకటి ఒకటి రెండులో మనం చూసినట్లయితే ఎల్కానాకు మరి ఎల్కానాకు ఇద్దరు భార్యలండి, హన్నా, పెనిన్నా. వారిద్దరిలో మరి పెనిన్నాకు పిల్లలు ఉంటారు, హన్నాకి పిల్లలు ఉండరు. మరి హన్నా దేవుని సన్నిధిలో ఎంతో విధేయురాలై మరి దేవునికి లోబడి మరి దేవుని సన్నిధిలో కన్నీరు విడిచుచు మరి దుఃఖాకాంతులై దేవుని ఆత్మ ప్రేరేపణ ద్వారా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుందండి. ఆ ప్రార్థన ద్వారా దేవుడు మరి ఆ హన్నాకును జ్ఞాపకం చేసుకొని సమూయేలునిస్తారు. సమూయేలు ఒకటి ఇరవై ఒక వచనంలో మనం చూడొచ్చు. మరి దేవుడు సమూయేలునిస్తాడు. సమూయేలు మరి ఎంతో ఆశీర్వదిస్తాడు. మరి సమూయేలు రెండు ఇరవై ఒకటిలో యెహోవా హన్నాను దర్శించగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరును కుమార్తెలను కని ఆ సమూయేలు అని దేవుని సన్నిధిలో విడిచిపెట్టిందండి. ఆరవదిగా మనం చూసినట్లయితే రెండో రాజుల గ్రంథము నాలుగు పద్నాలుగు పదిహేడో వచనంలో మనం చూసినట్లయితే ఎలీషా గారి దగ్గరకు ఒక గనురాలైన స్త్రీ వస్తుంది. మరి అక్కడ గెహజీ ఆమెకు కుమారుడు లేడు కనుక మరి ఆమె పెనిమిటి ముసలివాడని అతనితో చెప్పినప్పుడు, అందుకతను ఆమెను పిలి పిలవమని చెప్పినప్పుడు ఆమె ద్వారం వద్ద నుంచి నుంచినప్పుడు ఎలీషా గారు ఆమెతో చెప్తారు, మరలా ఇదే యొక్క మాసమునకు నువ్వు కౌగిట ఒక బిడ్డ జన్మిస్తాడని చెప్పినప్పుడు ఆమె మరి నాకు నేను మా భర్త ముసలివాడు కనుక నేను ఎలా జన్మనిస్తానంటే దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అని చెప్పి దాని యొక్క గనురాలైన స్త్రీని కనికరించి మరి దేవుని ఆమెకు కుమారుడు ఇస్తాడు. వృద్ధాప్యము తన భర్త వృద్ధాప్య సమయంలో కూడా దేవుడు తనని కుమారుడును అనుగ్రహిస్తాడు. ఆ గనురాలైన స్త్రీ విషయంలో దేవుడు చేసిన కార్యాన్ని బట్టి ఆ స్త్రీ ఎంతగానో దేవుణ్ణి కనుకరి కృతజ్ఞతాస్తుతులు చెప్తుంది. అదే రీతిగా ఏడవదిగా చూసినట్లయితే లూకా ఒకటి ఐదు ఏడో వచనంలో మనం చూస్తే యూదా దేశపు రాజైన హేరోదు మరి టైంలో ఎలీష్ ఎలిజబెతు జకర్యాలకు మరి దేవుడు బిడ్డలు లేని కారణంగా తను ఎంతగానో దేవుని సన్నిధిలో అడిగినప్పుడు జెకర్యా దేవుని దూత వచ్చి మరి జెకర్యా నీకు కుమారుడిని ఇస్తాను, అతనికి యోహాను అని పేరు పెట్టమని చెప్పినప్పుడు యోహ మరి జెకర్యా మరి ఇది ఈ విషయం ఎవరి దగ్గర చెప్పొద్దు అన్నప్పుడు చెప్తాను అనుకున్నప్పుడు జ జెకర్యా యొక్క నోరును కూడా మరి దూత మూసివేస్తుందండి. మరలా బిడ్డ జన్మించి ఆ బిడ్డకు పేరు పెట్టే వరకు కూడా.
ఆ బిడ్డకు పేరు పెట్టే వరకు కూడా మరి జకరియా యొక్క నోరు తెరవబడదండి. అతనికి యోహాను అని పేరు పెడతారు. ఆ యోహాను కూడా మరి దేవుని సన్నిధిలో ఎంతో విధేయత కలిగి జీవిస్తూ ఉంటూ మరి యేసుక్రీస్తుకి బాప్తీసం ఇచ్చే యోహానుగా యోహాను పిలువబడతారండి. దేవుడు అట్టి రీతిగా ఏర్పాటు చేస్తాడు. అలాగే దేవుడు అనేక విషయాల్లో గర్భఫలం లేనటువంటి వారి యొక్క స్త్రీల విషయంలో చేసిన కార్యాన్ని బట్టి దేవుడు ఎవరైతే గర్భఫలం లేక చింతిస్తున్నారో వారి యొక్క జీవితంలో తండ్రి మరి వారి యొక్క జీవితంలో మేలు జరుగులాగున వారు కూడా విశ్వాసంతో కలిగి ఉండి ప్రార్థన చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. దేవుడు తప్పక నిత్యము మన ఎడల అనేక కార్యములు జరిగిస్తూ ఉన్నాడు కనుక దాన్ని బట్టి దేవునికి ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని గణపరిచే వారిగా ఉందామని చెప్పి ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదండి. ఇందులో మనం దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని మనం ఆయన చేసే మేలును మనం గ్రహించి మరి విశ్వాసంతో ప్రార్థన చేసుకుందాం. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలండి. Thank you all.